మీడియా మిత్రులందరికీ welcome. మా 3 Monkeys తరఫున ఈ ఫిబ్రవరి 7th చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నాం. మా టీం అంతా చాలా ఉత్కంఠగా ఉంది మాకు నిజంగా. ఎందుకంటే ముగ్గురం కలిసి చేసిన మొదటి ఫిలిం, ప్రధాన పాత్రలు పోషించిన సినిమా ఇది. ఈ సినిమా ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూడాలని మేమందరం చాలా ఈగర్లీ వెయిటింగ్. సో ఫిబ్రవరి 7th గ్రాండ్గా వరల్డ్ వైడ్ ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాం. అండ్ రిలీజ్ చేసిన ప్రకాష్ గౌడ్ గారికి నైజాం తరపున అండ్ శ్రీ వెంకటేశ్వర ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ thank you so much. And అలాగే ఈ సినిమా అంటే యూత్ ఎంతమంది అయితే మాకు కనెక్ట్ అయ్యారో అలాగే ఈ సినిమా ఫస్ట్ డేకే ఫ్యామిలీ వరకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే దీంట్లో అంతే బలంగా ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకునే కథ కూడా ఉంది. So youthful entertainment, family entertainment రెండు మిక్సింగ్ ఉంది. సో డెఫినెట్గా ఫిబ్రవరి 7th మేము జీవితంలో గుర్తుపెట్టుకున్న రోజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ దీన్ని సపోర్ట్ చేసిన మీడియా అందరికీ thank you so much.
విచ్చేసిన print, digital and electronic family అందరికీ కూడా thank you so much for coming here. Basically Sudigali Sudheer అంటే నా బలం శ్రీను రాంప్రసాద్ అన్నమాట. సో వాళ్ళే నా బలం ఆన్ స్క్రీన్ కానీ ఆఫ్ స్క్రీన్ కానీ. సో అలాంటి వాళ్ళు మేము ముగ్గురం కలిపి ఒక సినిమా చేసాము. ఇప్పుడు మా టీంని ఎలాగైతే వీళ్ళిద్దరు భుజస్కంధాల మీద మోస్తారో అలాగే ఇప్పుడు నాకు పెద్ద యూనిట్ దొరికింది, డైరెక్టర్ గారు, తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా. సో చాలా ఇష్టపడి, పెద్ద కష్టమేం కాదు, సరదాగా చేసామన్నమాట, చాలా ఇష్టపడి చేసాము. సో ఇది ఎక్స్క్లూజివ్లీ కామెడీ ఫిలిం అయితే అనుకోవద్దు అందరూ. It's basically అన్నీ ఉంటాయన్నమాట, ఫన్, ఎమోషన్, సెంటిమెంట్ అన్నీ ఉంటాయి. ఒక మంచి కథ మాకు నచ్చి చేసాము. సో Feb 7th థియేటర్స్లోకి వస్తున్నాం మీ ముందుకి. Hope you'll all like I mean bless us in the same way. ఇప్పటిదాకా ఎలా అయితే మమ్మల్ని బ్లెస్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేశారో అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సపోర్ట్తోని మంచిగా సినిమా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రేక్షకులు మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ నా ఇంకో బలం Ram Prasad.
వెయిటింగ్ ఎంత బాగుంటుందని ఎప్పుడు నాకు తెలియదండి. ఎప్పుడో కాలేజెస్లో అమ్మాయి కోసం వెయిట్ చేసేవాళ్ళం, అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తుంది ఏంటని. సో ఫిబ్రవరి 7th ఎలా కాలేజ్కి వెళ్ళా. సో ఈగర్లీ ఫిబ్రవరి 7th కోసం వెయిట్ చేస్తున్నానండి. జబర్దస్త్ ఫస్ట్ రోజు నేను స్కిట్ చేసినప్పుడు చాలా టెన్షన్ పడ్డాను, ఎలా చేస్తాం ఎలా చేస్తామని. సో మా ముగ్గురు కాంబినేషన్ అలాగే హిట్ కొట్టాం. సో దీనికోసం కూడా వెయిట్ చేస్తున్నాను. ఫిబ్రవరి 7th పక్కా హిట్ కొడతాం, ప్రామిస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి సినిమాని ఎప్పుడు తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు, నేను పక్కా చెప్తున్నాను, మీరు ఆదరిస్తారు, మాకు మంచి పేరు వస్తుంది. అండ్ మీడియా మిత్రులందరికీ చాలా thank you అండి వచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈ మూవీలో నాదొక డిఫరెంట్ రోల్, నేను ఇప్పటి వరకు చేయని రోల్. నాకన్నా డైరెక్టర్ గారికి నమ్మకం ఎక్కువ, ఆ రోల్ ఇచ్చాను, నువ్వు చేస్తావని చెప్పారు. అండ్ ఇప్పుడు వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని ఇప్పటి వరకు ఎంత నవ్వించారో మూవీలో కూడా అంతకన్నా ఎక్కువ నవ్విస్తారు. లైక్ ఆల్ ఎలిమెంట్స్ మూవీలో ఉన్నాయి. అండ్ మమ్మల్ని చాలా అందంగా సన్నీ గారు చూపించారు కెమెరా వర్క్తో. సో దీనికి వర్క్ చేసిన అందరికీ, అందరి టెక్నీషియన్స్కి thank you so much. And February 7th మేము థియేటర్స్లో కలుస్తున్నాం మిమ్మల్ని. ప్లీజ్ మీ అందరూ మా మూవీని చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much director and producer to మా 3 Monkeys.